మంత్రాలు, బాణామతి వంటి మూఢనమ్మకాలను ప్రజలు నమ్మవద్దని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ కోరారు. ప్రజలకు ఎవరిపైనైనా ఎలాంటి అనుమానాలు ఉన్నా పోలీసుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. నార్కట్పల్లి మండలం అక్కెనపల్లి గ్రామంలో మంత్రాల నెపంతో బెక్కంటి పుల్లమ్మ అనే మహిళపై అదే గ్రామానికి చెందిన ఏనుగుతల దయాకర్, అతని తండ్రి నరసింహ, తల్లి జయమ్మ, మామ మిడిదొడ్డి సత్తయ్యలు హత్యాయత్నం చేయగా ఆమె ఇచ్చిన ఫిర్యాదుపై నార్కట్పల్లి పోలీసులు కేసు నమోదు చేసి నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. మూఢనమ్మకాలపై ప్రజల్ని చైతన్యం చేయడానికి ఎన్నో కార్యక్రమాలను చేపడుతున్నామని తెలిపారు. ప్రజలు ఎవరు మూఢనమ్మకాలైన మంత్రాలు, బాణామతి వంటి వాటిని నమ్మవద్దని, మంత్రాలను నమ్మడానికి అపనమ్మకమే బలమైన కారణమని అన్నారు. ఆరోగ్య సమస్యలు మంత్రాల వల్ల రావని, వారు నివసించే పరిసరాలు, వాతావరణంలో మార్పు, జన్యు సంబంధమైన సమస్యల కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని చెప్పారు. మంత్రాల నెపంతో దాడులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.